Hi viewers, Mohan Babu గతంలో ఏదో ఒక సందర్భంలో ఇప్పుడు బడాబాబుల పిల్లలు రేపులు చేస్తున్నారు, వాళ్ళు శిక్షలు పడుతున్నాయా? లేదుగా. ఓ లారీ డ్రైవరు, ఒక ఆటో డ్రైవరు అలా చేసాడు అనుకుందాం, వాడిని ఎన్కౌంటర్ చేస్తారు, వాడికి గట్టిగానే శిక్ష పడింది అని ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. కారణం ఏంటి? మోహన్ బాబుని అరెస్ట్ చేయాలి పోలీసులు, కోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వాల, ఆయన విచారణ పిలిచి సహకరించాడా, అసలు ఆ రోజు రంజిత్ని ఎందుకు కొట్టబోయినాడు ఏంటి, ఇవన్నీ చూసుకోవాలి, విచారణ చేయాలి. విచారణ ఇంకా రాలా. అదేమంటే దుబాయ్ పారిపోయాడు అది నేను పారిపోలేదు బాబు, ఇక్కడే ఉన్నాను బాబు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. పోలీసులు విచారణ పిలిస్తే రెడీగా ఉన్నాం మేము రావటం అని చెప్పేసి అన్నారు. బట్ పోలీసులు ఇంకా విచారణ పిలవట్లే. Then ఈ వీడియో వైరల్ చేసి ఏమంటున్నారు, డబ్బున్నాడు, ఒకప్పుడు ఎంపీగా చేస్తున్నాడు, ఇప్పటికీ మస్తు పైసలు ఉన్నాడు, సొసైటీలో సెలబ్రిటీగా ఉన్నాడు. నిజమే అతను చెప్పింది, బడాబాబులు సెలబ్రిటీలని వాళ్ళు రేపులు చేసినా ఎవరైనా చంపినా చంపినా వాళ్ళు ఏం చేయరు, కాసేపు కేసును హడావుడి చేస్తారంతే, ఆ తర్వాత వదిలేస్తారు. మోహన్ బాబు అదే చెప్పాడు, ఎప్పుడో గెస్ట్ చేసాడు అదే అని అంటున్నారు. ఇక ఈలోపు పోలీసులు వచ్చేసి బిజీగా ఉండి ఉంటారులే, ఖచ్చితంగా మోహన్ బాబు మీద కేసు అయితే సీరియస్గా తీసుకుంటారులే అని అంటున్నారు. ఏం కాదు, Allu Arjun ఏమైంది సీరియస్ అన్నారు, కానీ ఏమైంది, ఏమంత లేదు, ఇది కూడా అంతేలే అని అంటున్నారు. ఇక నిజ నిజాలు ఏంటంటే హైదరాబాద్ పోలీస్ చెప్పాలి అండ్ మన తెలంగాణ గవర్నమెంట్ చెప్పాలి. ఇక ఒక మీమ్ లాంటిది వైరల్ అవుతుంది. ఏంటదంటే ఇప్పటికీ అసలు మోహన్ బాబు ఇంట్లో మనకు జరిగింది ఏంటిది, రంజిత్ ఫోటో పెట్టి ఏమయ్యా అనుకోకుండా కొట్టానయ్యా అని చెప్పేసి అంటూ ఉంటే అది అంతా సరే సార్, అసలు మీ ఇంట్లో గొడవ ఎందుకు జరిగింది అని మరలా రంజిత్ అడుగుతున్నట్టు, ఏది మోహన్ బాబు పరామర్శకి వెళ్తే. ఇక అప్పుడు మోహన్ బాబులో మరలా ఆవేశ కట్టలు తెంచుకొని ఇక చంపేస్తాను నిన్ను అన్నట్టు. అంటే అది ఎవరికి చెప్పకూడదు, అది మా ఇంట్లో ఉండేది, మనోజ్కి, విష్ణుకి, నాకు, లక్ష్మికి, మా ఆవిడికి తప్ప ఇంకెవరికి అది తెలియకూడదు, నేను ఎవరికి చెప్పను. అందుకే ఆ రోజు నువ్వు మైకి పెట్టి ఏమైనా సరే అన్నా నేను కొట్టింది కూడా అందుకే నేను చెప్పలేక, ఇప్పుడు అందుకే నేను ఎవరికి చెప్పలేకపోతాను అన్నట్టు ఇండైరెక్ట్గా అలా అంటున్నారు. కన్ఫ్యూజన్గా ఉన్నా చాలా క్లారిటీగా ఇదే మరలా చెప్తున్నా. అసలు ఆ రోజు మనోజ్, విష్ణు, మోహన్ బాబు లేదా మనోజ్ బాబు అసిస్టెంట్లు లేదా విష్ణు అసిస్టెంట్లు లేదు అన్నప్పుడు మోహన్ బాబు దగ్గర ఉన్న బౌన్సర్లు, ఏంటి అసలు గొడవ ఏంటి, దేనికోసం? మనోజ్ దగ్గర వాళ్ళ ఆవిడ దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, మోహన్ బాబు కన్నా ఎక్కువ ఆస్తులు మౌనిక రెడ్డి దగ్గర. అండ్ జల్పల్లిలో ఉన్నటువంటి ఇల్లా అంటే అది మోహన్ బాబు సొంత ఆస్తి.
అండ్ నాకు ఆస్తి వద్దని మనోజే అంటాడు. నాకు సత్యం కావాలి, న్యాయం గెలవాలి, సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి. అది ఏం కావాలి? మనోజు చెప్పలా, గొడవేంటి మనోజ్ చెప్పలా, గొడవేంటి విష్ణు చెప్పలా, గొడవేంటి మోహన్ బాబు చెప్పలా. విచారణ హాజరైతే అప్పుడు తెలిసిద్ది కనీసం. ఆయన విచారణకు రావట్లా. దుబాయ్ వెళ్ళిపోయిన జనాలు అంటారు, ఏం ఎక్కడ ఉన్నారు బాబు వాళ్ళు అంటారు. సో మీకు ఏమైనా అర్థమవుతుందా అది గొడవ ఏంటి? స్టార్టింగ్ రోజు 2-3 రోజుల తర్వాత మనం మాట్లాడుకున్నాం. ఈ మోహన్ బాబు యూనివర్సిటీ సంబంధించి ఫీజులు, అడ్మినిస్ట్రేషన్ దగ్గర మనోజ్ ఇన్వాల్వ్మెంట్ జరుగుతున్న మూమెంట్లో నీకేం సంబంధం అని చెప్పేసి పక్కకు జరిపితే అదేంటని చెప్పేసి మనోజ్ మళ్ళీ తిరగబెడితే అప్పుడు మోహన్ బాబు పక్కన ఉన్నటువంటి వాళ్ళు కొట్టారన్నట్టు ఇది గొడవలు అంటే మనం మాట్లాడుకున్నాం. పోనీ అదేనా చెప్పారా వీళ్ళు? అది కూడా చెప్పాల. సో నిజంగా మన సమాజంలో డబ్బు ఉన్నాడు, అధికారంలో ఉన్నాడు, సెలబ్రిటీ కనుక అయితే ఏది చేసినా తప్పించుకోవచ్చు, లేదన్నప్పుడు కొంచెం ఏదో ఒక విధంగా ఆ టైంని ల్యాగ్ కూడా చేయొచ్చు. మోహన్ బాబు విషయంలో మరి హైదరాబాద్ పోలీసులు ఏం చేయబోతున్నారంటే let's wait and see.